చేసిన తర్వాత ఈ ఇప్పుడు నేను భీమవరం టౌన్ అంటే దయచేసి డిపిఓ గారు దృష్టిలో పెట్టుకోవాలి. చుట్టుపక్కల విలేజెస్ తాడేరు, పెదమీరం, చిన్నమీరం, దిర్స్మర్రు, ఈ చుట్టుపక్కల ఉండే విలేజెస్ అందరూ కూడా శృంగవృక్షం వీళ్ళందరూ కూడా భీమవరం టౌన్ కిందే లెక్క. ఇప్పుడు ఏదైతే మనం రూల్స్ మనం పాస్ చేస్తామో, మనం ఏదైతే ఇంప్లిమెంట్ చేయాలని అనుకుంటున్నామో అవన్నీ ఈ చుట్టుపక్కల ఉండే ఒక ఐదారు విలేజెస్ వాళ్ళు కూడా ఇంప్లిమెంట్ చేయాల్సి ఉంటుంది. లేకపోతే అవన్నీ వచ్చి గాలికి ఇక్కడ ఎగురు పడుతూ ఉంటాయి. ఈ ఫస్ట్ నుంచి టీ కప్స్ అండ్ అదే ప్లాస్టిక్ బ్యాగ్స్ అన్నీ కూడా బ్యాన్ చేయాల్సి ఉంటుంది. తర్వాత నెమ్మదిగా నెక్స్ట్ స్టెప్లో అంటే ప్రతిదీ హండ్రెడ్ పర్సెంట్ మనం రూల్స్ పాస్ చేసేసి ఇది చేయకూడదు, అది చేయకూడదు, బ్యానర్స్ ఉండకూడదు, ఎక్కడ ప్లాస్టిక్ అనేది ఉండకూడదు అంటే అనేది సాధ్యం కాదు. కాబట్టి నేను ఈ స్టెప్ బై స్టెప్ ఇంప్లిమెంటేషన్ అనేది నేను పెట్టుకున్నాను. నేను నేను ఇప్పుడు మీ అందరికీ కూడా ఒక ఒక ప్రోగ్రామ్ మొదలు పెట్టామంటే ఇప్పుడు చాలా దీన్ని పెద్ద ఎత్తున మొదలు పెట్టేసేసి ఉత్సాహంగా ఒక ఉత్సవంలాగా మొదలుపెట్టిన తర్వాత ఒక రెండు మూడు నెలలకు మర్చిపోతాము అనేది ఉండదు. ఖచ్చితంగా దీన్ని మనం కంటిన్యూస్గా ఫర్ ఎవర్ ఇంప్లిమెంట్ చేస్తాము. ఇది పీడీడీఆర్డీఏ గారికి పెట్టాలి మన మున్సిపాలిటీస్లో, బట్ ఏది పెట్టాల్సినా ముందు మనం ఎగ్జాంపుల్స్గా ఉండాలి కాబట్టి ఇది టేకప్ చేసాం. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా దీనికి మీరు కంట్రిబ్యూట్ చేయాలి, అందరూ భాగస్వాములు అవ్వాలి. మీరందరూ కూడా దీనికోసం ఏమి చేస్తే బాగుంటుంది, ఏమైనా సలహాలు సూచనలు ఉన్నా కూడా చేయాల్సి ఉంటుంది. అందరూ ఇవి ప్లాస్టిక్ అదే వాటర్ బాటిల్స్ అవి కూడా చేయాల్సి ఉంటుంది. తర్వాత మనం కలెక్టరేట్లో ఆల్రెడీ చెప్పడం జరిగింది, వీటి క్లీన్లీనెస్ ఇది కూడా ఆన్ చేసి ఉండాలి. ఒక ఈ డిస్పో ఇది ఏదైతే స్టీల్ కప్స్ ప్లేట్స్ పెట్టుకున్నామో మనం బాటిల్స్ పెట్టుకున్నామో అవన్నీ కూడా క్లీన్గా మెయింటైన్ చేయడానికి ఒక పెద్ద సింక్ లాంటిది కొంచెం హైజీనిక్గా కన్స్ట్రక్ట్ చేయమని చెప్పేసి ఎస్సీపీఆర్ గారికి చెప్పడం అయింది. అలాగే దానికి ఒక హాట్ వాటర్ కనెక్షన్ కూడా ఇవ్వాలి. సోలార్ వాటర్ పెట్టి పైన దానికి హాట్ వాటర్ కనెక్షన్ ఇస్తే ఇంకొంచెం బాగా క్లీన్గా చేసుకోవడానికి వీలవుతుంది. సో ఇప్పుడు మీరు అంటే ఎవరైతే ఆన్లైన్లో ఉన్నారో ఆల్ తహసీల్దార్స్ మీరు కూడా సాధ్యమైనంత వరకు మనమంతా కూడా కలెక్టరేట్లో అసలు ప్లాస్టిక్ వాడకూడదని డిసైడ్ చేసి plastic less collectorate, eco friendly collectorate వైపు మనం ముందుకి అడుగులు వేస్తున్నాము. అందులో భాగంగా డిస్పోజబుల్ ప్లేట్స్, డిస్పోజబుల్ కప్స్ వాడడం మానేసాము. అలాగే కిన్లే, బిస్లరీ ఇట్లాంటి ప్లాస్టిక్ బాటిల్స్ నుంచి మినరల్ వాటర్స్ కూడా మానేయడం జరిగింది. అలాగే మేము ఎవరన్నా డిస్ట్రిక్ట్ ఆఫీసర్స్ మండలాలకు వచ్చినప్పుడు, జిల్లా విజిట్స్కి వెళ్ళినప్పుడు, డివిజన్ విజిట్స్కి వెళ్ళినప్పుడు కూడా ఎవరు కూడా ఈ డ్రింకింగ్ వాటర్ బాటిల్స్ పెట్టవద్దు దయచేసి.
మనందరం కూడా ఆ, ఒక కలిసికట్టుగా ఒక మంచి పని చేయడానికి ముందుకు వెళ్ళాలి. అలాగే అందరినీ కూడా ఇన్స్పైర్ చేయాలని చెప్పేసి కోరుతున్నాను. మీరు కూడా చ- కొంచెం మీ కింద ఆఫీసెస్, కింద sub unit offices, mandal, division level offices అందరికీ కూడా ఇన్స్ట్రక్షన్స్ పంపించండి. ఎక్కడ కూడా ఈ ప్లాస్టిక్ అనేది మన సైడ్ నుంచి మనం ప్రాపగేట్ చేయకూడదు మన కలెక్టరేట్ నుంచి. ఎందుకంటే రాబోయే రోజుల్లో మనం దీన్ని ఇంకా స్ట్రింజెంట్గా చేయబోతున్నాము. పీడిడిఆర్డి గారు అలాట్ చేయడం, దాని క్లీన్లీనెస్కి అలాట్ చేయడం, క్యాంటీన్ కూడా అదంతా కూడా మీరు చూసుకోవాల్సి ఉంటుంది. రేపు రాబోయే రోజుల్లో అంటే ఫిబ్రవరి ఫస్ట్ నుంచి నుంచి, ఆ, భీమవరం టౌన్ అంతా కూడా dispo one one below one twenty five micron plastic bags అన్ని కూడా బ్యాన్ చేయబోతున్నాం. అది ముందే చెప్పి వాళ్ళందరికీ నోటీస్ చెప్పి పది రోజుల్లో వాళ్ళ దగ్గర ఉన్న స్టాక్.